हाय दोस्तों लोग, कैसे है? प्रभु का नाम से धन्यवाद। आप लोग को नमस्कार कर रहा हूँ। Praise the Lord. कैसे है आप लोग? घर वाला, बच्चे लोग कैसे है? सब ठीक है? ठीक रहेगा। क्यों? भगवान को आप प्रार्थना कर रहे हैं ना, सब लोग ठीक रहेगा, हमको पता चल रहा है। कोई भगवान को मांगता है, वो लोग घर में सब ठीक रहेगा। ठीक है, आज का भगवान का बात क्या बोल रहे हैं ना, परिशुद्ध ग्रंथ से, आज से आप लोग को रोता नहीं, नहीं रोएगा। भगवान आपको प्रार्थना कर रहे हैं ना आप लोग, वो सच में सुन रहे, भगवान सुन रहे। सब कुछ आप लोग प्रॉब्लम कुछ है ना, वो सब हटा देगा। आप नहीं रोने के छोड़ेगा भगवान, आप हंसी रहेगा आप लोग आज से, ऐसा बोल रहे। Praise the Lord. आप सुना जी भगवान का बात, इंसान का बात नहीं सुनना, भगवान का बात सुनो जी। वो प्रमाण कर रहे भगवान, आज ही प्रार्थना कर रहे हैं ना, वो सुन के फटाफट जवाब आप लोग देगा बोल रहे। कभी भी नहीं रोने के हम नहीं छोड़ेगा आप लोग। खुशी से रहेगा, आज से खुशी खुशी से रहेगा आप लोग। भगवान मांग जी, भगवान को मांगना, खुशी से रहेगा आप लोग। सब कुछ काम करने के टाइम में, घर में, प्रयाण में, सब जगह में आप लोग भगवान आपको साथ में रहेगा। रोने के नहीं छोड़ेगा। आज से हंसना, अच्छे से हंसना। आप प्रार्थना कर रहे हैं ना, सुन रहे हैं भगवान, फटाफट आप जवाब देगा बोल रहे हैं। Praise the Lord. अभी तेलुगु में बात करेगा. అత్యున్నత ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువు రక్షకుడునైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో, శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Praise the Lord. ఎలాగున్నారు మీరు? కుటుంబం, పిల్లలంతా క్షేమంగా ఉన్నారా? నిన్నటి కాల సమయం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకి బహుమానంగా కానుక ఇచ్చిండు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి 30వ అధ్యాయము 19వ వచనంలో, సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. Praise the Lord, హల్లెలూయా. నీ మాట వినగానే నీకు ఆయన ఉత్తరం ఇస్తాడంట, జవాబు పంపిస్తాడు. యిర్మీయా గ్రంథం మరి 33:3లో చెప్పినట్లు, నాకు మొరపెట్టు, నీకు ఉత్తరం ఇస్తానన్నాడు కదా. అదే మాదిరి నీ మాట వినగానే నీకు నేను ఉత్తరం పంపిస్తాను త్వరగా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. జనమా, నీకు ఇక ఏమాత్రము, ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఐగుప్తు దేశంలో బానిసలుగా మనం ఉన్నప్పుడు కన్నీరు విడుచుచు మొరపెట్టినాం. దేవుడు ఆ కన్నీరుని, నీ బాధను చూసి, జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర నిశ్చయముగా విని నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. వెంటనే మోసేని నాయకుడు ఏర్పరచుకున్నాడు, ఐగుప్తు దేశానికి పంపించాడు. వాళ్ళని, ప్రజల్ని మరి దేవుడు చూపించే దేశానికి నడిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు కూడా నీ మొర నిశ్చయంగా దేవుడు వింటున్నాడు. నువ్వు ఇంక ఏమాత్రం కన్నీళ్లు విడవవు. ఇన్ని రోజులు నువ్వు బాధతో రోదిస్తూ, కన్నీళ్లు విడుస్తూ, దుఃఖంతో బాధపడుతున్నావు కదా. జనమా, నువ్వు ఇక ఏమాత్రము కన్నీళ్లు విడవు. ఆయన నీ మొర, నీ ప్రార్థన విని ఉన్నాడు కాబట్టి నిన్ను ఆయన కరుణించబోతున్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు నిన్ను కరుణిస్తాడు. నీ ఉన్న కుటుంబం, నీ కుటుంబంలోకి వచ్చి, నీ ఉన్న స్థలంలోకి వచ్చి దేవుడు నిన్ను కరుణించబోతున్నాడు. ఆయన నీ మాట, నీ ప్రార్థన వినగానే నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. తెలుసా, ఈరోజు కన్నీళ్ళు విడుస్తున్నావా? ఇంక ఏమాత్రము నువ్వు కన్నీళ్ళు విడవవో, నీకు నేను నిన్ను కరుణించబోతున్నాను ఈ దినము నుంచి. నీకు బాధపడొద్దు, కన్నీళ్ళు తుడుచుకో అంటున్నాడు అనమాట. చూడండి, కీర్తన గ్రంథంలో నుంచి 116వ కీర్తన 8వ వచనంలో చూడండి. మరణం నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను తప్పించి ఉన్నావు. చూడండి, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దేవుడు ఈరోజు నీ కన్నీళ్లను తుడిచి, నువ్వు కన్నీళ్లు విడవకుండా నీ కన్నులను, జారిపడకుండా నీ పాదములను ఆయన తప్పించి ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక మాత్రం నువ్వు కన్నీళ్లు విడవవు. నీ శ్రమను ఆయన చూసి ఉన్నాడు. దేవుడు నిన్ను కరుణించబోతున్నాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను కరుణిస్తాడు. యిర్మీయా గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. యిర్మీయా గ్రంథంలో కూడా చూడండి, 31వ అధ్యాయంలో 31 31:16లో యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడువుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. Praise the Lord, హల్లెలూయా. జనులు శత్రువు దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఐగుప్తు దేశం నుంచి జనాలు తిరిగి వచ్చింది లేదా కనాను దేశంలోనికి? అలాగా నువ్వు కన్నీళ్ళు విడటం మానుము, కన్నీళ్ళు విడవద్దు, నీ క్రియ సఫలమైపోయింది. నీకు నిన్ను కరుణించబోతున్నాను, నిన్ను ఆదరించబోతున్నాను, ఇంకేమాత్రం కన్నీళ్ళు విడవద్దు, నువ్వు బాధపడకు, దేవుడు నిన్ను కరుణించబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. ఈరోజు ఎంత చక్కని వాగ్దానం. జనమా, నీవు ఇక ఏమాత్రం కన్నీళ్ళు విడవవు, నిన్ను నేను కరుణించబోతున్నాను, నీ మొర నిశ్చయముగా విని నిన్ను కరుణిస్తున్నాను వాగ్దానం చేసిన ప్రభా. బిడ్డలు ఎవరైతే కన్నీరు విడుస్తున్నారో వాళ్ళు కరుణించి ఖచ్చితంగా వాళ్ళు ప్రార్థించినప్పుడు వెంటనే విని ఉత్తరం దయచేయమని, కృప చూపించమని, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నాయన వాళ్ళ కన్నీటి తెలిసి వాళ్ళ ప్రార్థన ఆలకించి ఉత్తరం దయచేయమని.